ఓకే, మంచిగా పాడు, నేను ఎవ్వరేమనరు, ఓకేనా? మళ్ళీ వన్ టూ త్రీ స్టార్ట్ చెప్తా ట్రైన్ వెళ్ళిపోయాక. ఒరే కొంచెం గ్యాప్ ఉండి అందరూ లేడీస్ అందరూ ఎలా వచ్చండి, బాగా పాడుతుంది.
సార్ పాపాడు
One two three start.
చెల్లి రాశాడు కదా కట్టాడు.
Okay okay. రే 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 ఇది ఇది చూడు, ఇది
ఏయ్ గోదారి గట్టు మీద రామశిలకవే.
మ్యూజిక్ వెళ్ళే కొరియోగ్రాఫర్ అలా వేయండి వేయండి వేయండి.
దా గోరింటాకే కలజడు కల.
ఇప్పుడు అందరి పిల్లలకి సెలవులు ఇచ్చేసారు కాబట్టి సరదాగా గేమ్స్ ఆడుతున్నారు అందరూ కూడా. ఈ ఫోన్లకి టీవీలకి దూరంగా పెట్టి సరదాగా పిల్లల్ని ఆటలు ఆడుకుంటే మనకు అలవైతే నిజంగా ఆటలు ఈ ఆటలు ఆడుకో. ఇప్పుడు అంతా ఫోన్లే కదా. ఏంటి ఇప్పుడు ఏం గేమ్ ఆడదాం? నువ్వే మొత్తం టీం సెట్ చేయి.
సార్ మీరును అన్నీ ఎంచుకోండి సార్.
అయితే గర్ల్స్ అందరూ ఒక సైడు, బాయ్స్ ఎవరే మగజాతి ఆణిముత్యాలు ఇలా ఓకేనా?
బాయ్స్ అందరూ అన్నీ చేయండి.
ఇప్పుడు స్టార్ట్ చేయి.
ఇప్పుడు ఏ వా మీది ఏ గ్రూప్? గర్ల్స్ది ఏ గ్రూప్, బాయ్స్ది బి గ్రూప్. ఏ గ్రూప్ వాళ్ళకి ఫస్ట్ క్వశ్చన్.
సార్ తోసేస్తున్నారు సార్.
ఎరే ఇక్కడ కూడా తోసేస్తున్నారు తోసేస్తున్నారు.
ఫస్ట్లో రెడ్ చీమ.
ఎవడరా ఈ అబ్బాయిని తోసింది? నువ్వు రారా ముందుకు రారా.
ఫస్ట్ అబ్బా ఫస్ట్ రెడ్ చీమ ఉంది, మధ్యలో లెగ్ పీస్ ఉంది, ఇటుపక్క బ్లాక్ చీమ ఉంది.
ఇదా ఇట్రా.
రెండు ఎందుకు తినలేదు?
ఎవరికి
స్వామి ఒకటి స్వామి మాల ఒకటి భవానీ మాలేసింది.
Right answer
right answer ఎవరు చెప్పారు? నువ్వా? ఓకే, నేను నిన్ను రాస్తాను, నీకు నీకేంటో గిఫ్ట్ ఏంటో రాస్తాను.
బి గ్రూప్ వాళ్ళకి.
ఇప్పుడు క్వశ్చనా?
ఇప్పుడు మన బాడీలో ఎన్ని ఎముకలు ఉన్నాయి?
గురే ఏంట్రా మన పరువు పోతుందిరా. మన బాడీలో ఎన్ని ఎముకలు ఉన్నాయి? ఆరా? ఏది ఎవడాడు చెప్పింది? ఓకే
మాకు ఇచ్చేయండి ఇప్పుడు ఆన్సర్, మేము చెప్తాం.
ఓకే ఓకే, ఈ ఆన్సర్ లేడీస్కి ఇచ్చేసాం.
పాసలు ఇవ్వండి.
One forty four one forty four.
One one forty four ఎముకలు ఉంటాయి ఒక ఒక మనిషికి, అంతేనా?
Right. సార్
మనం వేస్ట్ రా, పరువు తీసేశారా.
ఏ గ్రూప్ వాళ్ళకి టూ పాయింట్స్ వచ్చాయి, మీకు వన్ పాయింట్ కూడా రాలేదు.
టూ పాయింట్స్ వచ్చినాయి.
ఇప్పుడు మళ్ళీ ఏ గ్రూప్ వాళ్ళకి.
అటువైపు ఇటువైపు నల్లగా ఉంది, మధ్యలో తెల్లగా ఉంది. ఏంటి అడుగు?
ఏంటి మళ్ళీ చెప్పు. అటువైపు ఇటువైపు నల్లగా ఉంది,
మధ్యలో అనగానే నడవడానికి తెల్లగా ఉంది.
మధ్యలో తెల్లగా ఉంది. ఒకసారి అండి, అటువైపు ఇటువైపు నల్లగా ఉంది, మధ్యలో నడవడానికి తెల్లగా ఉందంట. మాకా క్వశ్చన్?
పాపిడి మనకే పాపిడి.
ఓకే. ఒరే మీరు ఏదైనా క్వశ్చన్ ఏంట్రా?
ఇప్పుడు బి వాళ్ళకి బి వాళ్ళకి వినండి.
నిద్రమోకాలు నిద్రమోకాలు వేసుకుని ఉన్నారా, మన పరువు పోతుందిరా ఇక్కడ.
మనము
లేడీస్ ప్రతి దాంట్లో విన్ అయిపోతున్నారు. ఈడేమో ఇందాక నుంచి నన్ను సార్ సార్ నాకు అడ్డొచ్చేస్తున్నాడు సార్ అంటున్నాడు. నువ్వు ముందుకు రా, ముందుకు పంపించే. ఇట్రా ఇట్రా ఎదురుగా. రే రానేరా పాపం. ఈ ఇల్లు ఈడి ఈగో చూడండి, చెయ్యి అడ్డు పెట్టేస్తున్నాడు రానవ్వకుండా. రే కొంచెం ముందుకు రా, వెనకరా. ఒరే నీకు ఏదైనా, నువ్వు ఇప్పుడు ఏం చదువుతున్నావు?
ఫస్ట్
ఈ ముక్కు ఏది ఎలాగాను? ఇలాగ ఇలా దగ్గర ఏది అను. అమ్మో అనాను అను అనాను సరిగ్గాను అను అనరా. ఏంట్రా అదే కోపమా?
ఇప్పుడు బి వాళ్ళకి చూడండి, మనము బయటకు నడిచేటప్పుడు ఒకటి వేసుకొని వెళ్తాం, అది లేకపోతే మనం నడలేము.
ఇప్పుడు ఇంకోటి
చెప్పులు.
అదేమిటి?
చెప్పులు. One point.
ఎవడు చెప్పాడు?
నేను
మేము
అందరూ చెప్పారా? అమ్మాయి పరువు నిలబడింది. నెక్స్ట్ ఒరే మీరే ఇప్పుడు వీళ్ళు ఏం అడగరా క్వశ్చన్స్?
వన్ పాయింట్ బి వాళ్ళు.
బాయ్స్ ఏం అడగరా? నువ్వే లీడ్ చేస్తావు మొత్తం. ఓకే రా,
మనము ఒకటి తింటే అది చాలా పుల్లగా ఉంటుంది, అది ఏమిటి?
ఉసిరికాయ. ఉసిరికాయ.
మీరు చెప్పకూడదు బి వాళ్ళు, మీరు చెప్తే మళ్ళీ తర్వాత మీ పాయింట్ పోతుంది.
నువ్వెందుకు చెప్తున్నావురా?
నిమ్మకాయ. ఉసిరికాయ. ఉసిరికాయ నిమ్మకాయ కూడా రెండు.
ఒకటే చెప్పాలి.
రెండు పుల్లగానే ఉంటాయి.
నిమ్మకాయ. నిమ్మకాయ ఉంటది,
రైట్ ఆన్సర్.
ఏంట్రా
బి వాళ్ళు వినండి.
పెద్దగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది సార్.
ఏంట్రా ఏంట్రా
ఇప్పుడు నీకు
చిన్నగా ఉంటుంది సార్, పెద్ద పెద్దగా ఉంటుంది,
ఏంటి
సార్ ఇప్పుడు చిన్నగా ఉంటది, పెద్దగా ఉంటది, సన్నంగా చాలా పెద్దది ఉంటది.
గట్టిగా ఉంటుంది. ఉసిరికాయ.
ఏంటి? కాదు.
కర్ర చీపురు పుల్ల?
చీపురు పుల్ల, చీపురు పుల్ల.
తాడు. తాడు.
ఒరే కొంచెం కొంచెం వెనక్కి వెళ్ళండిరా కొంచెం.
తాడు తాడు.
రెండు పాయింట్లు మాకు.
టూ పాయింట్స్.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఒకటి క్వశ్చన్ అడుగుతా ఈ గేమ్ మధ్యలో, తర్వాత మళ్ళీ చేద్దాము.
ఇప్పుడు బి ఓకే
ఒరే నీ పేరేంట్రా? నీ పే నీకు ఏదైనా పాటలు వచ్చా? అసలు నీకేంటి నీ నీలో స్పెషల్ ఏంటి?
నవ్వు సార్.
నవ్వా? ఏదో ఒకసారి నవ్వు, అటు చూసి నవ్వు. ఒరే నీ పేరేంట్రా? కౌశిక్కా? ఓకే. ఒరే నీ పేరేంట్రా?
Sai Darshan sir. Sai Darshan.
Sai Darshan. నువ్వు పాటలు వచ్చా? ఏమొచ్చు గేమ్స్?
Kho kho kabaddi వచ్చు సార్.
ఖోఖో ఏదో ఒకసారి ఆడి చూపించు ఇక్కడ. ఒకసారి ఎలా ఆడతావు? గేమ్ రూల్స్ చెప్పు ఒకసారి. కొంచెం వెనక్కి రా, ఇట్రా. గేమ్స్ రూల్స్ ఎలా ఉంటాయి?
మధ్యలోంచి ఆడినప్పుడు మధ్యలోంచి వెళ్తారు, ఎవరు ముట్టుకుంటారో వాళ్ళు ముట్టుకుంటారు.
ఓకే ఓకేరా. నీకేమొచ్చిరా గేమ్స్? ఏం ఏదో ఒకసారి ఎలా ఆడతారా?
కబడ్డీ.
ఒకసారి అది ఖోఖో పాడతారు కదా, కబడ్డీ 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 అని ఒకసారి చెయ్యి. సరే చేతులు తీసా.
కబడ్డీ.
రే సరిగ్గా రే ఏ ఒకసారి.
ఆశ నేను అంత ఉయ్యక
చెట్టు మీద దెయ్యం నాకేం భయం, చెట్టు మీద దెయ్యం నాకేం భయం, అలాంటివి ఏమన్నా ఆడుతున్నారు ఇప్పుడు? ఓన్లీ కబడ్డీ కబడ్డీ అని అంటున్నారా? ఆహా ఓకే. ఇప్పుడు లేడీస్, ఒరే మీరు పడుకోండి ఇంకా.
sir.
ఇప్పుడు నీ పేరేంటి?
Maheshwar.
Maheshwari. నీకు పాటలు వచ్చా?
Yes sir.
ఏదో ఒక పాట పాడు. పాప ఎంకరేజ్ చేయాలి కదా.
మహి
ఇటు ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి
మరిసిపోయి
మంచిగా పాడండి. మీ టాలెంట్ ఏంటో.
College
సిగ్గు.
నీకు సిగ్గా? నీకు నువ్వు పాడతావా?
నేను పాడతాను సార్.
నువ్వు పాడు.
కళాశాడు కలేసి పాపచుడు, ఎర్రారెడ్డి తోటకాడ ఆపిచుడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు.
I love you పాటలు మీరు పాడకూడదమ్మా, ఇక ఇక నుంచి ఈ పాటలు కాదు, మంచిగా దేవుడి పాటలు లేదంటే ఇంకేదన్నా మంచి పాటలు పాడండి. తర్వాత నీకేమొచ్చు?
తన సాంగ్స్ వచ్చు.
సాంగ్స్ వచ్చా?
ఒక సాంగ్ వచ్చు సార్.
ఏం సాంగ్?
కౌశల్య కౌశల్య
కాదు నేను చెప్పమ్మా ఇదే సార్ ఏ సైలెన్స్.
ఏ ఇట్రా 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 ఇట్రా, మంచిగా చెప్పు.
కౌశల్య అని
కౌసల్య పాడు
పాడు
పాడు ఏమన్నారు అను
పాడు.
పాడు మోచి ఏమనరు పాడు
ఏం నేను ఏమన్నాను ఓకేనా?
పాడు మోక్షిత.
పాడు.
సార్ పాడు.
కథల్ని రాశారు పాడు.
మీరు డిస్టర్బ్ చేయకండి పాప, మంచి పాడుతుంది, భయపడుతుంది. పాడు, ఫ్రీగా ఉండే. Ready, one two three start.
Kausalya రాశారు కథలు కట్టడి.
Okay okay. రే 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 ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. రే తప్పురా రే. ఒకసారి సైలెన్స్ ప్లీజ్, సైలెంట్ ఉండు, సైలెంట్. రెడీ? సే తప్పు అలాగా చేయకూడదు. ఏ మీరు పాడినప్పుడు తను నవ్వలేదు కదా, సైడ్ ఉన్నాను.
ఏడుతున్నా కథలెన్నో చెప్పారు.
చిన్నగా పాడు. ఆహా అదే ఆ పాట పాడేది. Ready, one two three start.
మోచి ఎవరు నవ్వరు పాడు.
నవ్వరు ఎవరు నవ్వరు ఎవరు నవ్వరమ్మా, ఇలా నిన్ను ఎవరన్నా నవ్వారనుకో కర్ర తీసి కొట్టేస్తానా.
వేడక
రెడీ రెడీ స్టార్ట్, పాడు. వన్ నువ్వాను, వన్ టూ త్రీ అను, నువ్వాను. వద్దా పాడవా? సరే అయితే నువ్వు వద్దులే, రెస్ట్ తీసుకో. నువ్వు పాడతానని వచ్చాక అప్పుడు ఇంకెవరు పాడతారు? నువ్వు పాడతావు కదా.
మనం స్పీడ్ స్పీడ్గా తాగేస్తాం కానీ గొంతు నొప్పి వచ్చేస్తుంది. అది ఏమిటి? ఆప్షన్స్ ఇవ్వచ్చా సార్?
ఇవ్వచ్చు.
Cool drink, soda, water.
Soda soda.
Soda
Soda soda మూడు
right answer.
Okay,
three points మాకు ఫోర్ పాయింట్స్ త్రీ పాయింట్స్
ఎవరికి త్రీ పాయింట్స్?
మీకు
మాకా? Okay right.
Boys వాళ్ళకి టూ.
బాయ్స్ రే ఒరే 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 లోపల పెట్టరా ఇది.
బాయ్స్ త్రీ పాయింట్స్ కంప్లీట్ అయ్యాయి.
ఓకే,
ఇప్పుడు గర్ల్స్ది ఏ వాళ్ళది?
చెప్పు. అదే
ఇట్రా నువ్వు ఇట్రా
మనకి
దగ్గరకు వచ్చి
చూడండి గర్ల్స్, మనకి ఒకటి ఇంట్లో లేకపోతే మమ్మీ వాళ్ళని అడుగుతాం, చిరాకేసేస్తుంది.
ఇలా. ఏ డ్రెస్ చాలా బాగుంది.
అదేంటి? కోపడతాం కూడా.
గాలి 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 లేకపోతే చిరాకేసేదా జుట్టుతో ఎలా ఎరబూసుకుంటే గాలి.
Right answer, five points girls.
five
ఇప్పుడు బి వాళ్ళు మనకి ఆడుకోవడానికి ఆడుకొని వస్తాం కదా ఇంట్లోకి, అప్పుడు మమ్మీని ఒకటి అడుగుతాం, అదేమిటి?
Water
Water right answer.
రే అమ్మ పరువు నిలబడిందిరా.
four water
ఓకే.
ఇప్పుడు girls boys వస్తారు సార్.
five
రే బాస్ ఏంట్రా ఏ సాంగ్ వేస్తారు?
బా not
back note
ఏంటి నాటు నాటా? అటు తిరిగేయండి అటు తిరిగేయండి. ఓకే
నేను
రెడీ. ఏంట్రా
ఏమో మన ఇద్దరు కాలేజీ
<laughs>
కలజోడు కలజోడు కలజేసి రాయమ్నా.
ఇప్పుడు ఇప్పుడు వేసారు కదా, అది వద్దన్నారు సార్.
కథలెన్నో చెప్పారు, కవితల్లి రాశారు, కళలు యుద్ధాలు చేశాడు ప్రేమలో, తప్పు లేదు.
అమ్మో
సార్ అదే వేస్తున్నాం సార్, అదే.
ఇట్రా.
వేర వేర వెన్నెలంతా.
అరే సైలెంట్ ఉండరా.
సార్ ఇప్పుడు మేము వేస్తాం సార్.
వేయండి.
గో వాటర్కి
వెళ్ళండి వాటర్కి వెళ్ళండి. ఎవరికి వచ్చి ఇప్పుడు డ్యాన్స్?
వర్షం నాకు అర్థం కాదు, తెలిస్తే నాకు వర్షం తెలుసు.
ఏ ఆ పాప రమ్మను, చిన్న పాప.
గోదావరి గట్టు మీద
ఇందాక పాట పాడావు కదా, ఏం పాట అది?
నే
సారు.
ఆహా
నీకు గోదావరి గట్టు మీద
ఇందాక చెప్పి పాట కథలు ఎన్నో చెప్తారు అదా?
సార్, మీ ఇద్దరం గోదావరి గట్టు మీద సాంగ్.
వేయండి.
ఏయ్ గోదావరి గట్టు మీద రామశిలకవే.
మ్యూజిక్ వెళ్ళే కొరియోగ్రాఫర్ అలా వేయండి వేయండి వేయండి.
దా గోరింటాకెట్టుకున్న సందమామవే, ఊరంతా చూడు ముసుకే తండ్రి నిద్రపోయిందే, ఆరాకారాన్ని తీరకపోతే ఈమా కొట్టిందే, నా కట్టుకున్న ఒకే ఆడి దట్టిందే, నీతోటి ఉన్నా నా బాధను ఎవరికి చెప్పుకు, గోదావరి గట్టు మీద రామచిలకవే. టిన్ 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 గీ పెట్టి గించుకున్నా నీకు తడగాలే. టిన్ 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 టిన్.
వేసవి సెలవుల్లో అందరూ పిల్లలతోటి మీరు కూడా ఇలాగా ఎంజాయ్ చేసి కూడా మంచిగా చదువుకుంటారు కదా. Okay, bye bye.
Bye.
Bye sir.